నవరత్నాల్లో భాగంగా వైస్సార్ ఆసరా నాలుగో విడత సంఘబంధాల సభ్యుల ఖాతాల్లోకి నిధులు జమ చేయడానికి తోటపల్లిగూడూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మరియు నెల్లూరు డిఆర్డిఏ డైరెక్టర్ సాంబశివరావు గారు మరియు డైరీస్ చైర్మన్ అయినటువంటి చిల్లకూరు సుధీర్ రెడ్డి గారు మరియు ఇతర అధికార నాయకులు పాల్గొన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ అర్హులైనటువంటి స్వయం సహాయక సంఘంలోని సభ్యులకు నాలుగు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమానికి తోటపల్లిగూడూరు మండల స్వయం సహాయక సంఘాల మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏదైతే మహిళలకు సంబంధించి మీరు బ్యాంకులకి ఎంత బకాయిలు ఉంటారో, ఈ రాష్ట్రంలో ఏ రోజు ఎన్నికలు జరుగుతాయో ఆ రోజుకి మీరు ఉన్నటువంటి బకాయిల్ని నాలుగు విడతలుగా తిరిగి చెల్లించేస్తాను అని చెప్పి చెప్పి మహిళలకు మాట ఇచ్చి ఆ మాటను నిలబెట్టుకుంటూ నాలుగవ విడత ఈరోజు నిధులు జమ చేసి, ఇదిగో ఈ రాష్ట్రంలో మహిళలకు ఇచ్చినటువంటి మాట నేను నిలబెట్టుకున్నాను అని మమ్మల్ని అందరినీ గర్వంగా మీ ముందుకు పంపించడానికి కారకుడైనటువంటి ముఖ్యమంత్రి గారికి మీ పక్షాన, నా పక్షాన, సర్వేపల్లి నియోజకవర్గ మహిళల పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది నిజంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి సంఘటన. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్పం పాదయాత్రకు వచ్చినప్పుడు ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిది నాడు ఎన్నికలు జరిగాయి. కానీ ఆ రోజు ఆయనకి ఏ రోజు ఎన్నికలు జరుగుతాయో తెలియదు. కానీ ఒక స్పష్టమైనటువంటి హామీ ఇచ్చాడు, ఈ రాష్ట్రంలో ఏ రోజు ఎన్నికలు జరుగుతాయో ఆ ఎన్నికలు జరిగే నాటికి సంఘబంధాలకు సంబంధించినటువంటి మహిళలు ఎంత బకాయి అయితే ఉంటారో వాటిని నాలుగు విడతల్లో ఇచ్చేస్తామని చెప్పి ఇప్పటికి మూడు విడతలు ఇచ్చి మరలా చివరి విడత నాలుగో విడత ఈరోజు చెప్పినటువంటి మాట నిలబెట్టుకుంటూ, ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ ఈరోజు మీ అందరి ఖాతాలో జమ చేసినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈరోజు ఒకసారి ఒక్క ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ వైస్సార్ ఆసరా కింద జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీకి సంబంధించి ఈ రాష్ట్రంలో దాదాపుగా ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఐదు సంఘ బంధాలకు సంబంధించినటువంటి గ్రూపులు ఉన్నాయి. మొత్తం మీద డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల నూట అరవై తొమ్మిది మంది మహిళలు ఉన్నారు. ఈ ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై తొంభై ఐదు సంఘ బంధాలకు సంబంధించినటువంటి డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల నూట అరవై తొమ్మిది మహిళలకి అక్షరాల ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల ఎనభై లక్షల రూపాయలు వాళ్ళ నిధుల్లో జమ చేయడం జరిగింది అని చెప్పేసి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన నెల్లూరు జిల్లాకు వస్తే ఈరోజు నెల్లూరు జిల్లాలో నాలుగు విడతల్లో ముప్పై నాలుగు వేల నాలుగు వందల నలభై మూడు సంఘ బంధాలు ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు మంది మహిళలు మన నెల్లూరు జిల్లాలో సంఘ బంధాల్లో సభ్యులుగా ఉన్నారు. వాళ్ళకి ఈరోజు వెయ్యిన్ని డెబ్బై ఐదు కోట్లు ఒక్క మన నెల్లూరు జిల్లాకి సంబంధించినటువంటి సంఘ బంధాల సభ్యుల ఖాతాలో జమ చేయడం జరిగింది అని మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి నలభై వేల అరవై మూడు సంఘ బంధాలు ఉన్నాయి మన నియోజకవర్గంలో. నలభై వేల నూట రెండు మంది మహిళలు ఉన్నారు. దీనితో నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు నియోజకవర్గానికి సంబంధించి మహిళల ఖాతాలో జమ చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. తోటపల్లి గూడూరు మండలానికి సంబంధించి ఈరోజు ఏడు వందల అరవై రెండు గ్రూపులు ఉంటే నాలుగవ విడత ఆరు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చి మొత్తం మీద ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క మంది మహిళలకి ఒక్క మన తోటపల్లి గూడూరు మండలానికి సంబంధించి ఇరవై నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు వైస్సార్ ఆసరా కింద ఈరోజు నిధులు సమకూర్చి మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకు మనం దీని గురించి ఎంత ఎక్కువగా మాట్లాడుతున్నాము అంటే బహుశా చాలా మందికి గుర్తుండి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు నాలుగు విడతల్లో మహిళలకు సంబంధించినటువంటివి ఏదైతే ఇవ్వాలనో ఆ నాలుగు విడతల్లో మీ బకాయిలు చెల్లించేస్తానంటే వెంటనే చంద్రబాబు మాట్లాడాడు. చంద్రబాబు ఏం మాట్లాడాడంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి మాటలకి ఇచ్చేటువంటి హామీలకి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బడ్జెట్ సరిపోదు, ఈ దేశంలో ఉండే మొత్తం డబ్బులు సరిపోవు, ఇతర దేశాల నుంచి ప్రపంచం మొత్తం తెచ్చినా సరిపోవు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మహిళలకు ఇవ్వలేడు, కాబట్టి నేనేదో పదివేల రూపాయలు ఇస్తా, ఆ పదివేల రూపాయలు తీసుకుని నాకు ఓటేయండి అని చెప్పి చెప్పాడు చంద్రబాబు. ఇవ్వలేడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు ఏమి మాట్లాడలేక జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు విడతల్లో చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో మహిళలకు ఇచ్చినటువంటి ఒక వైస్సార్ ఆసరా హామీ అది నిలబెట్టుకుని రేపు మరలా ఇదిగో అక్క చెల్లెమ్మలకు నేను ఇచ్చినటువంటి నా హామీని నిలబెట్టుకున్నా, మీ ఆశీస్సులు నాకు అందించండి అని చెప్పి కోరడానికి మీ అందరి ముందుకు రాబోతున్నాడు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇదే చంద్రబాబు మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తానన్నాడు, పాపం ఓట్లు వేశారు. చంద్రబాబు స్పీచ్ ఇంటే సంఘబంధాలు నేనే, దానికి కారణం నేనే, డ్వాక్రాలను పెట్టింది నేనే, వాళ్ళకి మరలా రేపు మొత్తం రుణమాఫీ చేసింది నేనే అని చెప్పి మాట్లాడాడు. అనుకున్న మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తాను, పాప మహిళలు హాస్పిటల్ ఓట్లు వేశారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఒకటిన్నర సంవత్సరం జరిగిపోయింది, ఏమీ దాని గురించి మాట్లాడలే చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు మనం గమ్ముకుంటే ఆయన గమ్ముకుంటాడని అడగాలి కదా అసలు ఎవరు ఒకరు అంటే అసెంబ్లీలో ఆ రోజు పరిటాల సునీత గారు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆమె అడిగాం, ఏమ్మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ప్రశ్న వేయమన్నాడు, చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ చేస్తామన్నటువంటి మాట వాస్తవమా కాదా అని ఒక ప్రశ్న అడిగాం. చేస్తే ఎంత చేశారో ఇప్పటి వరకు మాట నిలబెట్టుకుంటే రెండోది అడిగాం.
మిగిలినది ఏదన్నా ఉంటే ఎప్పుడు లోపల చేస్తారని మూడు ప్రశ్నలు అడిగాము. ఆమె మొదటి ప్రశ్న అంటే చంద్రబాబు నాయుడు మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ చేస్తానన్నటువంటి మాట వాస్తవమేనా అంటే ఏ ప్రశ్నకి సమాధానం లేదండి, అంటే మేము చెప్పలేదండి. రెండు వేల పద్నాలుగు ముందు ఏ నోటితో అయితే చంద్రబాబు మాట్లాడాడో ఆయన ప్రభుత్వంలో ఉండేటువంటి ఆయన మంత్రి నోటి గుండానే నేను ఆ మాట చెప్పలేదు అని అనిపించాడు. ఎంతవరకు ఎంత ఇచ్చారు అని అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అని చెప్పింది. ఎప్పుడు ఇస్తారు అంటే అసలు ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదు అని. అంటే చంద్రబాబు నాయుడు ఏ మాట అయితే చెప్పాడో మోసం చేసి ఎగ్గొట్టి నమ్మించి వంచించి ఓట్లు దండుకుని అధికారంలోకి వచ్చి మహిళలను మోసం చేశాడు. ఎన్నికలు వచ్చాయి, ఎవరో పోయి చెప్పుంటారు, అయ్యా నువ్వు దొరకాలని పని చెప్తాను అంటున్నారు ఆడవాళ్ళు అని చెప్పి. అందుకని ఎన్నికల దగ్గరకు వచ్చాయి కదా, ఏదో ఒక విధంగా ప్రసన్నం చేసుకోకపోతే మళ్ళా మరీ ఎక్కువగా తిరగబడతారేమోనని చంద్రబాబు నాయుడుకి ఎప్పుడు పాపం. మనిషి జీవితం అంతా మూడు నామాలే గుర్తుకొస్తుంటాయి. అందుకని ఏది చెప్పినా మూడు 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 అని కావలిస్తాడు కాబట్టి ఇది కూడా మూడు విడతల్లో మూడు వేలు ఒకసారి, మూడు వేలు ఒకసారి, నాలుగు వేలు ఒకసారి, పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి మూడు విడతల్లో పాపం డబ్బులు ఇచ్చాడు. ఈ సమాజంలో ఉండేటువంటి రైతులు కానీ, ఈ సమాజంలో ఉండేటువంటి మహిళలు కానీ, ఈ సమాజంలో ఉండేటువంటి యువకులు కానీ, ఈ సమాజంలో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు కానీ అన్ని వర్గాలకి అండగా నిలిచా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ కార్యక్రమం నేను పొందానని చెప్పదగినటువంటి వాళ్ళు, ఒక స్టార్ క్యాంపెయినర్ గా వ్యవహరించగలిగినటువంటి వాళ్ళు, నా ద్వారా లబ్ధి పొందినటువంటి కుటుంబాలు, ఆ కుటుంబాలే రేపటి రోజు నిలబడి నాకు అండగా నిలవాలి, నాకు ప్రచారం చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కోరడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం అందరం గమనించాల్సింది, మనందరం ఆలోచన చేయాల్సింది, ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని మీరందరూ ఒకటే ఆలోచన చేయండి. ఎన్నికలకు ముందు ఎవరెవరు ఎన్ని హామీలు ఇచ్చారు, ఇచ్చినటువంటి హామీలు ఎన్ని చేశారంటే కరుడు కట్టినటువంటి తెలుగుదేశం వాడు కూడా నేను సైకిల్ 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 అంట పోలింగ్ బూత్ లోకి వెళ్ళి ఏలు తీసుకెళ్లి సైకిల్ దగ్గర పెట్టినా ఆ ఏలు మొరాయించి ఫ్యాన్ దగ్గరికి వచ్చి ఫ్యాన్ నొక్కు వదిలిపెడుతుంది తప్ప సైకిల్ కు ఓటు వేయడానికి ఇష్టపడదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనకే ఉన్నాడు ఈ నియోజకవర్గానికి సంబంధించి జూనియర్ చంద్రబాబు సోమిరెడ్డి. ఇద్దరు ఒకటే ఉంటారు, ఆయన గడ్డం పెట్టుకుంటాడు, ఈయన గడ్డం పెట్టుకుంటాడు. కాకపోతే ఆయన పొడుగ్గా ఉంటాడు, ఈయన పొట్టిగా ఉంటాడు, పెద్ద వ్యత్యాసం ఏం లేదు. ఈయన మొన్నటిదాకా కనపడలేదు. కరోనా వచ్చింది. కరోనా వస్తే ఓయమ్మ కరోనా బయటకు పోతే నాకు సోకతేమో, లేదా నేను నెల్లూరులో ఉంటే ఎవరన్నా సర్వేపల్లి వాళ్ళు వస్తే నాకేమన్నా తోటపల్లి గూడూరు మండలం నుంచి ఎవరైనా వస్తే వాళ్ళకి ఏదన్నా కరోనా ఉంటే నాకు చూస్తే నేను చచ్చిపోతానేమో, నాకెందుకు వచ్చింది, వీళ్ళు ఎట్టపోతే నాకేం చెప్పి హైదరాబాద్ బెంగళూరులో ఉన్నాడు. అసలు నేను మొహం కొట్టుకోలేదు.
కరోనా కష్టకాలంలో అంతా తిరిగి పనిచేస్తే ఒకరోజు వస్తాడు, చెప్తాడు కరోనా అంతా మోసం జరిగిపోయిందని చెప్పి. సులభం కదా, తిరిగి కష్టపడి పాప రైతులు అందరూ కలిసి స్థానికంగా ఉండేటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ అండగా నిలిస్తే ప్రాణాలు తెగించి అదేమో పక్కకు పోయింది. సింపుల్ గా ఒక రోజు ఒక మాట మాట్లాడి వెళ్ళిపోయాడు. ఆయన మన వరదలు వచ్చాయి, భయపడ్డాడేమో తెలియదు, వరదలు కపకన కొట్టకపోతాను గాలికి ఎగిరిపోతాను అనుకున్నాడు తెలియదు, కానీ ఎక్కడ వరదల్లో కనపడకుండా తలుపు బిగించి కూర్చున్నాడు లోపల. అయిపోయిన తర్వాత మరలా ఇప్పుడు వచ్చి అంత కాదు ఇంత కాదు అంత ఇవ్వాలని చెప్పి చెప్పి మన ఎప్పుడో జెండాలు తీసుకొని వచ్చాడు. ఎంత పనికి మాలినటువంటి రాజకీయాలు చేస్తున్నారంటే నిద్ర లేస్తే గ్రామాల్లో తిరిగితే ఇదిగో ఈ గ్రామానికి సంబంధించి నేను ఇది అభివృద్ధి చేశా, వీళ్ళకి ఇది చెందా అనేటువంటి మాట చెప్పుకోలేక ఏదో ఒక విధంగా పబ్బం గడుపుకుంటూ ఏదో ఒక విధంగా ఏదో ఒక మాట మాట్లాడి దానికి సంబంధించి బురద చల్లాలనేటువంటి కార్యక్రమం తప్ప నేను అభివృద్ధి చేశా, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దానికన్నా నేను అధికారంలో ఉన్నప్పుడు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చా, మీరందరూ ఒక్కసారి ఇంటికి వెళ్ళి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు ఇన్ని కార్యక్రమాలు చెప్పాడు, ఏ ఒక్కటైనా చంద్రబాబు నాయుడు స్వతహాగా ఆలోచన చేసి చెప్పగలిగాడు అనేటువంటిది ఆలోచన చేయండి. ఒక్కటి కూడా ఒక్క కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు స్వతహాగా ఆలోచన చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేల అమ్మఒడి ఒక్కరికి ఇస్తే నేను ఐదు మందికి ఇస్తానంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు రైతులకు ఇస్తే నేను ఇరవై వేల రూపాయలు ఇస్తానంటాడు. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇవి జరగడం తప్ప ప్రజల గురించి ఆలోచన చేయడం కానీ, ఆలోచన చేసే శక్తి కానీ, ప్రజలకు ఏదన్నా ఇవ్వాలనేటువంటి ఆలోచన కానీ ఏమీ లేనటువంటి వ్యక్తుల పట్ల మీరు అప్రమత్తంగా ఉండండి.